ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకి శుభవార్త. మార్చి నెలకు సంబంధించిన మొదటి గడప దర్శనం టికెట్లు ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు అందుబాటులో ఉంటాయి. అవి ఆ టికెట్లు ఏమిటంటే సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అర్చనానంతర దర్శనం, అష్టదళ పాదపద్మం దర్శనం. నిజంగా ఈ మహా అద్భుతమైన దర్శనాలండి ఈ శ్రీవారి దర్శనంలో. ఈ టికెట్లు కావాలి అంటే మనము డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి ఉండదు. దాని గురించి మనం చేయవలసింది ఏమిటి అంటే, నేను ఒక లింక్ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, టీటీడీ వారి దేవస్థానం యాప్. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చేసుకుని మీ ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ దగ్గర పెట్టుకుని ఒక జంట అంటే ఈ దర్శనానికి ఏదైనా సరే భార్యాభర్త లేదంటే ఇద్దరు మనుషుల వరకు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇరవయో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాళ్ళు లక్కీ డిప్ తీసి ఆ లక్కీ డిప్ ద్వారా మనకి మన రిజిస్టర్ మెయిల్కి కానీ మన మొబైల్ నెంబర్కి కానీ వాళ్ళు సమాచారాన్ని ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనము ఆ డబ్బుని పే చేయాలి. ఎంత డబ్బు పే చేయాలి? సుప్రభాతం నూట ఇరవై రూపాయలు టికెట్టు, తోమాల సేవ రెండు వందల ఇరవై రూపాయలు, నిజపాద దర్శనం రెండు వందల ఇరవై రూపాయలు, అర్చన రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాద పద్మం వచ్చి పన్నెండు వందల రూపాయలు. అష్టదళ పాద పద్మం అంటే స్వామివారి ఎదురుగుండా కూర్చోబెట్టి మనకి మొదటి గడపలో బంగారు పువ్వులతో స్వామివారికి అష్టోత్తరం చేస్తారు. నిజంగా అది మహా అద్భుతమైన దర్శనం అండి. సో ఈ ఎవరికైనా సరే ఎంత డబ్బున్నా ఈ దర్శనాలకి వెళ్ళాలంటే అవదండి, ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలి. దానివల్ల మనము ప్రతి నెల కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో చాలాసార్లు మాకు కూడా నిజపాద దర్శనం తగిలింది, సుప్రభాతంకి వెళ్ళాము. నిజంగా ఇది ఎంతో మహాద్భుతమైన అవకాశము. ఇది ఫ్రీగా టీటీడీ వారు కల్పిస్తున్న రిజిస్ట్రేషన్. ఇది వరకు ఇదే చెయ్యాలి అంటే కనుక మనం కంపల్సరీ టీటీడీ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ విజయ బ్యాంక్కి వెళ్ళి అక్కడ మనము లక్కీ డ్రా వేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు భక్తులకు సౌకర్యార్థం దీనిని ఆన్లైన్లోనే అందుబాటు పెట్టారు టీటీడీ వాళ్ళు. దానివల్ల ప్రతి ఒక్కళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మార్చి నెలకు సంబంధించి ఇది ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటలకు ఓపెన్ అవుతుంది. మార్చిలో వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఇది మార్చి నెలకు సంబంధించిన కోటా మాత్రమే. అది ఎన్ని టికెట్లు ఇస్తారు ఏంటి అన్నది ఒక్కొక్క దర్శనానికి నాలుగు వేల టికెట్ల వరకు కూడా ఇస్తారండి నెల మొత్తం కలిపి. సో మనం ఏ డేట్ అయినా పెట్టుకుంటే ఆ డేట్లో మనకు చేయవచ్చు. లేదు నాకు పలానా డేటే కావాలంటే ఆ డేటే పెట్టుకోవచ్చు. ఆ స్వామివారి అనుగ్రహం ఉంటే మీకు తగిలిన తర్వాత మీరు ఆ నూట ఇరవై రూపాయలు చొప్పున పే చేసుకుంటే మీకు దర్శనము అవైలబుల్ చేస్తారు. సుప్రభాతం వచ్చి మనకి తెల్లవారుజామున రెండున్నరకి లైన్లోకి వెళ్ళాలండి. అలాగే తోమాల సేవ వచ్చేసరికి నాలుగు మూడున్నర నాలుగు మధ్యలో లైన్లోకి వెళ్ళాలి. అర్చన దర్శనం కూడా మూడు నాలుగు గంటలకు వెళ్ళాలి. నిజపాద దర్శనం మాత్రం ఓన్లీ ఒక శుక్రవారం మాటలు మాత్రమే ఉంటుంది. నిజపాద దర్శనం మాత్రం శుక్రవారం మాటలు మాత్రమే ఉంటుంది. అష్టదళ పాద పద్మం అన్నది మంగళవారం మాటలు మాత్రం ఉంటుంది. పన్నెండు వందల రూపాయలు. ఏ టికెట్ అయినా సరే మనము ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి డ్రాలో తగిలితే మాత్రం మనం డబ్బులు కడతాము. అప్పటి వరకు మనం ఎలాంటి డబ్బులు పే చేయమండి. ఇది చాలా మహాద్భుతమైన అవకాశం. నేను ఆ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. యాప్ లేకపోతే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ ఆధార్ కార్డు అది దగ్గర పెట్టుకుని రెండు రోజుల పాటు టైం ఉంది. మీరు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపు ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఉదయం పది గంటలు ఇరవయో తారీఖు ఇరవయో తారీఖు పన్నెండు గంటలకి డ్రా తీసి ఎవరైతే ఆ డ్రాలో వచ్చామో వాళ్ళ డీటెయిల్స్ మన రిజిస్టర్ మొబైల్ మెయిల్కి కానీ మెయిల్ ఐడికి కానీ పంపిస్తారండి. ఈ అవకాశాన్ని ప్రతి భక్తులు వినియోగించుకోవాలని ఇలాంటి మంచి మంచి సందేశాలు మీకు ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. సో మీ సహాయం నాకు కావాలి. నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మందికి మనం హెల్ప్ చేసినట్టు అవుతుంది. So thank you very much. This is Ravi Telugu Abbai vlogs.